అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ప్రత్యేకంగా మంచి ఒక పిండి లేనట్టుగా వండిన మనము లడ్డు. మనం ఎప్పుడు శనగపిండితోనే కదా లడ్డు అనేది చేస్తాము కామన్గా. అలా కాకుండా మనం ఆరెంజ్ కలర్లో మోతీచూర్ లడ్డు తెలిసే ఉంటుంది మీకు. మోతీచూర్ లడ్డు ఇదే కలర్లోనే ఇలాగే ఎగ్జాక్ట్లీగా ఉంటుంది. మనం మోతీచూర్ లడ్డు ఎలా చేసాము అనుకుంటే ఇది మోతీచూర్ లడ్డు అయితే కాదు, మ్యాక్సిమం నేను చూపిస్తున్నాను. అలాగా క్యారెట్ హల్వా చేసి క్యారెట్ హల్వాతో మనం లడ్లు చుట్టామన్నమాట. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ బంధువులు కానీ మన ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చినప్పుడు మనం ఇలాంటి లడ్లు ఇచ్చామనుకోండి, వాళ్ళు అనుకుంటారు ఇంట్లో చేశారా బయట ఉండి కొన్నారా, వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు గ్యారంటీగా. అంటే అంత పర్ఫెక్ట్గా అంత నీట్గా చూపించాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా. మీకు మాత్రం ఈ వీడియో నచ్చే ఉంటుందండి. ఈ వీడియో నచ్చిన చూద్దాం ఒకసారి ఎలా చేసాము ఏంటి అనేది. ఈ వీడియో మాత్రం మీకు స్టార్టింగ్ నుండి ఎండింగ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు మనము గాజర్ హల్వా చేస్తున్నాము, క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వా ముందుగా మనము క్యారెట్ ఈ పిల్లలు తీసుకొని వచ్చారు. తూకం అనేది ఎంతనో నాకు పెద్దగా తెలియదు, అంటే వెయిట్ ఎంత ఉన్నాయో. ఇంచుమించు దగ్గర కేజీ ఉండొచ్చు, ఎందుకంటే పెద్ద పెద్ద సైజు కదండి, కొద్దిగా అటు ఇటు అంటే కరెక్ట్గా నాకు తెలియదు అనమాట, పిల్లలు తీసుకొచ్చారు కదా అందుకనేసి. ఇప్పుడు గాజర్ హల్వా కోసం మనము శుభ్రంగా ఒక గిన్నెలో వాటర్ వేసేసి బాగా కడుక్కోవాలి. ఏదన్నా మట్టి అయినా కానీ సరే డస్ట్ అయినా కానీ సరే పోవాలంటే ఇంకా ఇలా చేయబెట్టేసి బాగా రుద్ది రుద్ది ఏదన్నా వేసుకున్నా కానీ సరే మనకు నీట్గా అవ్వాలంటే కనుక మనం శుభ్రంగా ఇలా కడగాలి. ఓకే, మొత్తం పోతా మనం మొత్తానికి క్యారెట్ అన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా పెట్టుకున్నాం ఒక ప్లేట్లో. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ అనేది తీసుకోవాలి. అంటే కనుక మనం గాజర్ హల్వా అంటే కనుక మనము హల్వా చేయాలంటే కనుక ఇలాంటి తురుము పట్టేది ఒకటి స్టాండ్ ఉండాలి. క్యారెట్ అప్పుడప్పుడు మధ్యన గాజర్ గాజర్ అంటే కనుక మరి మీరు ఏం అనుకోవద్దండి, గాజర్ అనేది నాకు ఫాస్ట్గా వస్తుంది పదము. ఇప్పుడు మనం ఇలాంటిది తురుము పట్టేది ఒకటి స్టాండ్ తీసేసుకొని గాజర్కి క్యారెట్కి శుభ్రంగా కడిగాం కదా, ఇప్పుడు క్యారెట్కి మనం తురుము పట్టాలి. ఇవి చూస్తున్నారు కదా, ఈ టైపు మనకు క్యారెట్ తురుము వస్తే ఇంకా చాలు. మొత్తానికి ఈ సైజు మనం తురుము అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా గాజర్ తురుము మనం ఎంత పట్టుకున్నామో ఇంత తురుము వచ్చింది మనకు. ఇక్కడ ఇంకా నేను నాలుగు పీసులు అనేటివి సపరేట్గా పెట్టాను.
ప్లేట్ नहीं, ये ప్లేట్ में थमने लिए तो अच्छा था. చూస్తున్నారు కదా, మనకు అంటే గాజరు మనము కురుప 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 క్యా బోల్ती हो, తురుము. మా పిల్లలకు అది ఉడక రాదని చెప్పనీకి తురుము పట్టాను కదా. ఇప్పుడు తురుము మనకి ఇంత వచ్చింది, క్యారెట్ తురుము ఇంత వచ్చిందండి. స్పష్టంగా చెప్తున్నాను, క్యారెట్ తురుము ఇంత వచ్చింది మనకు. చూస్తున్నారు కదా, ప్లేట్లో వేసి చూపిస్తున్నాను మీకు ఎంత తురుము వస్తుందో. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక మందం ఉన్న కళాయి తీసుకొని మందం ఉన్న కళాయి మనం స్టవ్ పైన పెట్టాలి. ఏదన్నా తడి ఉంటే కనుక డ్రై అవ్వాలి. డ్రై అయ్యేంత వరకు మనం ఆగుదాము. మనకు ఈ కప్పు తీసుకొని ఒక గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెతో మనకు ఎన్ని గిన్నెలు అవుతాయో క్యారెట్ తురుము చూసుకుందాము ఒకసారి. ఒకటి, రెండు, మూడు, ఎగ్జాక్ట్లీగా నాలుగు నాలుగు కప్పులు వచ్చాయండి నాకు దీంతో. చూస్తున్నారు కదా. ముందుగా ఒక మంచి నెయ్యి అండి. మంచి నెయ్యి ఎందుకన్నానంటే కనుక ఇది పల్లెటూరు నుండి, పక్క పల్లెటూరు నుండి మా పాప తీసుకొని వచ్చింది నెయ్యి. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నెయ్యి వేసాను నేను. బాగా వేడెక్కిన తర్వాత మనము గాజర్ అంటే తురుముని, క్యారెట్ తురుముని ఒక కళాయిలో వేసేస్తున్నాను. అంటే మనకు నెయ్యి వేసిన తర్వాత, నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని ఇందులో వేసేద్దాము. మనం తురుము వేసిన తర్వాత బాగా మనకు తురుము అనేది ఒక్క ఐదు నుంచి పది నిమిషాల వరకు హై మీద పెట్టేసి మనము వాటరు ఇందులో ఉంటుంది కదా, ఈ వాటర్తో మనకు కుక్ అవ్వాలి కదా, అందుకనేసి కొద్ది కుక్ అయ్యేంత వరకు నేను హై మీద పెట్టేసి మంట కుక్ చేస్తానండి. ఆ తర్వాత మంట అనేది తగ్గించేస్తాను. మనము ఒక్కసారి బాగా కల కలపాలండి. అంటే నెయ్యి యాడ్ చేసాం కదా, అడుగున నెయ్యి ఉంది, అందుకనేసి ఒకసారి బాగా మనము నెయ్యి బాగా క్యారెట్ నిండుగా తురుము నిండుగా పట్టాలి. అందుకనేసి మాడకూడదు గుడక. మనకు ఇప్పుడు క్యారెట్ అనేది కొద్దిగా కుక్ అయ్యి దగ్గరకు అవుతుంది, చూస్తున్నారు కదా. ఇలాగ బాగా బాగా చిన్న మంట మీద ఇప్పుడు ఉడికించాలన్నమాట. చిన్న మంట, చిన్న సెగ పైన బాగా, అంటే క్యారెట్లో కొద్దిగా వాటర్ లాగా ఉంటుంది కదా, అది బాగా డ్రై అవ్వాలి. అది అయిన తర్వాత మనము షుగర్ యాడ్ చేయాలి. ఇంకా కొద్దిగా నేను బాగా ఉడికిచ్చేస్తాను. మనకి ఎంత ఉడికితే అంత అంటే నిలువ ఉంటుంది అనమాట. అలా చేసుకుంటే కనుక గాజర్ హల్వా. మనము షుగర్ తీసుకుంటున్నామండి. మనకు ఫోర్ కప్స్ అయ్యాయి కదా, అంటే నాలుగు చిన్న గిన్నెతో మనకు నాలుగు గిన్నెలు అయ్యింది. పర్వానే.
నాలుగు గిన్నెలకి నేను ఒక గిన్నె అంటే ఒక చిన్న కప్పు నిండా యాడ్ చేస్తున్నాను. షుగర్ మనకి ఎక్కువ అవుతుంది అన్నట్టుగా అయితే కొద్దిగా తగ్గించుకుంటే బెటరు, కొద్దిగా తక్కువ తినేటోళ్ళు. షుగర్ బాగా ఉండాలి, తీయగా ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫోర్ కప్స్కి ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక కప్ మనకు మంచి క్యా బోల్తే ఇలా చేద్దాము బాగా. ఇప్పుడు లైట్గా చూస్తున్నారు కదా, మనకు బాగా ఇంకా కుక్ అవుతుందండి. షుగర్ వేసిన వెంటనే కొద్దిగా తేమలాగా అవుతుంది కదా. ఇంకా ఇప్పుడు బాగా ఎంత ఉడికిస్తే అంత బెటరు. హై లేకుండా మంట తగ్గించేసి బాగా మనం కలుపుతూ కలుపుతూనే దీన్ని క్యారెట్ హల్వా అనేది రెడీ చేసుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే ఇంకా టేస్ట్ ఉండదు, నిలువు కూడా ఉండదు. మనం ఎంత ఉడికిచ్చేసి మనం కద్దు హల్వా ఎలా చేస్తామో, అంటే సొరకాయ హల్వా ఎలా చేస్తామో క్యారెట్ హల్వా మ్యాక్సిమం అలాగే. షుగర్ అనేది అంతా మనకు పంచదార ఇలాగా కరిగిపోవాలి. బాగా కరిగిపోయి మళ్ళీ ఆ పాకం అనేది కనిపించకూడదు, బాగా డ్రై అయిపోవాలి అనమాట. అంటే ఉడకాలి, క్యారెట్ అనేది అందులో ఉడకాలి బాగా. క్యారెట్ అనేది ఇందులో బాగా ఉడికి ఉడికితే అప్పుడు టేస్ట్ అనేది భలే ఉంటుంది. మీకు నిలువ నాలుగైదు రోజులు పెట్టుకుని తిన్నా కానీ సరే క్యారెట్ అనేది బాగుంటుంది, ఎక్కడ బూజు అనేది ఉండదు. చూస్తున్నారు కదా, మనకు షుగర్ అనేది మొత్తం కరిగిపోయింది, వాటర్ కనిపిస్తుంది కదా షుగర్ పాకం. ఇంక ఇది బాగా డ్రై అయిపోవాలన్నమాట. ఎంత డ్రై అయిపోతే అంత మంచిది. బాగా ఇంకా ఉడకాలి, షుగర్ వాటర్లోనే బాగా ఉడకాలి క్యారెట్ అనేది. ఇప్పుడు ఇది ఉడికేలోపు మనము మంచి వాసన ఉండేది ఇలాచి అనేది నూరేసి ఇందులో యాడ్ చేద్దాము. మనకి క్యారెట్ హల్వా ఇంకా రెడీ అయిపోయినట్టుగా. బాగా ఉడకాలనేసి నేను ప్లేట్ మూసాను, కుత్తు కుత్తులు ఆడిపోవాలి బాగా క్యారెట్ అనేది. అందుకనేసి నేను బాగా ప్లేట్ మూసేసి వదిలేస్తున్నాను కొద్దిసేపు. ఆలోపు మనము ఇలాచి పౌడర్ అనేది రెడీ చేసి పెట్టుకుందాము. ఇలాచి చూస్తున్నారు కదా, మనం ఇలాచి అనేది దంచి రెడీగా పెట్టుకున్నాము. క్యారెట్ హల్వాలకి యాడ్ చేసేద్దాం. మొత్తం చూస్తున్నారు కదా, ఇలాగా నజ్జిక్ బతావు ఎక్బారు ఇలా కుతుకుతులు ఆడిపోవాలన్నమాట. క్యారెట్ హల్వా ఇలాగ కుతుకుతులు ఆడిపోతే కనుక మనకు క్యారెట్ అనేది బాగా ఉడికిపోయి మనకు మంచి టేస్ట్ వస్తుంది. మంచి నెయ్యి, దేశీ నెయ్యి వేసాము ఇందులో. ఇందులో ఇలాచి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి ఒకసారి మళ్ళీ కలిపేద్దాము.
ఇప్పుడు కొద్దిగా మంట అనేది నేను పెంచానండి, హై పెట్టాను అనమాట, లో లేకుండా. మనము షుగర్ వేసాం కదా, షుగర్ వేసిన తర్వాత లిక్విడ్ లాగా అయిపోయింది కదండి. ఇప్పుడు లిక్విడ్ అంతా డ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. లిక్విడ్ అంతా మనకు అంత డ్రై అయ్యేంత వరకు మనం బాగా ఉడికించాలి. పర్ఫెక్ట్గా వచ్చింది ఇప్పుడు హల్వా అనేది మనకు క్యారెట్ హల్వా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిన తర్వాత ప్రాసెస్ అనేది మనం చూద్దాము, ఓకేనా? చూస్తున్నారు కదా, మన కేజీ క్యారెట్ దగ్గర తీసుకున్నాము. నాలుగే నాలుగు పీసులు అనేవి నేను పక్కకు తీసాను, కొలతతో వండానండి. చాలా ఎవరు వండినా కానీ సరే పర్ఫెక్ట్గా వస్తుంది. క్యారెట్ హల్వా చాలా హెల్దీ అండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా చల్లగా ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం లడ్లు అనేటివి కట్టుకుందాము. మనము మిఠాయి దుకాణంలో నుండి తీసుకొని వస్తాం కదా, మిఠాయి మిఠాయి దుకాణంలో మిఠాయి బేకరీ షాప్లో తీసుకొని వస్తాం కదా మనము లడ్డు, ఆ టైప్ లడ్డు చేద్దాము. है तो यहाँ कितना अच्छा दिखता है कलर, जब कप्पू का कलर नहीं है, which colour ఇచ్చు. హల్వా మనకు బాగా డ్రై అయిపోయింది, పైనుండి వచ్చేసి మనకు చల్లగా అయిపోయింది, వేడిగా లేకుండా. ఇప్పుడు మనము మామూలు శనగపిండితో లడ్లు చేసుకుంటారు కదా, అలా లడ్డు కాకుండా మనము గాజర్తో లడ్డు చేయొచ్చు ఈజీగా, చాలా సింపుల్గా. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలాంటివి పెట్టండి, చాలా అసలు హెల్దీ ఫుడ్ కూడా పిల్లలకు కూడా మంచిదే, వచ్చిన వాళ్ళకు కూడా బాగా అనిపిస్తుంది. ఎప్పుడు శనగపిండి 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 లడ్డులే తింటున్నారు కదా ఎప్పుడు ఎప్పటితగా మనకు ఇలాంటివి మంచి డీమార్లో లేదంటే కనుక కషాప్లో, ఏవైనా మిఠాయి దుకాణాలలో, లేదంటే కనుక హోల్సేల్ షాపులలో, కిరాణా షాపులలో అండి, అక్కడిక్కడ ఏమి కానీ కిరాణా షాపులలో మనకు ఇలాంటివి దొరుకుతాయి, మిఠాయిలు చేసుకొని పెట్టుకునేటివి. కవర్స్ అనేటివి మిఠాయి అంటే కనుక మనకు ఎక్కడ దొరుకుతాయి, కషాప్లో దొరుకుతాయండి. కిరాణా షాపులలో ఎక్కడైనా కానీ సరే మిఠాయి కవర్లు అంటే కనుక వాళ్ళు మనకు చిన్న ప్యాకింగ్ ఇస్తారనమాట. ఈ చిన్న ప్యాకింగ్లో బోల్డ్ ఉంటాయి, లెక్కలేనన్ని ఉంటాయి. ఇలాగ మనం తీసి సపరేట్ సపరేట్గా ఒకటి ఒకటి తీసి ప్లేట్లో మనం ముందుగా సర్ది పెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనము లడ్లు ఎలా కట్టుకుంటామో సేమ్ అలాగే కట్టాలి, లడ్డులాగా చుట్టాలి. ఇలాగా చుట్టితే కనుక మనకు రౌండ్ షేప్లో చుట్టిన తర్వాత ఇలాగా మనం పెట్టాం కదా ఇందాక, చూస్తున్నారా ఎంత చక్కగా ఉన్నాయంటే. ఎప్పుడు మనము రొటీన్గా తింటున్నాం లడ్లు, శనగపిండి లడ్లు తింటున్నాం కదా. ఇప్పుడు అలా కాకుండా హల్వా అంటే క్యారెట్తో చేసిన హల్వాతో లడ్లు కడుతున్నాం ఇక్కడ, అంటే లడ్లు చుట్టుతున్నాము.
కొద్దిగా తెలుగు అటు ఇటు ఉంటుంది, ఏమనుకోకండి. తెలుగు మళ్ళీ పర్ఫెక్ట్గా అంటే కనుక రాదు, వస్తుంది అనుకోండి, అంత మరీ రాదని కాదు, వస్తుంది. కాకపోతే మరి ఒక్కొక్క వార్డు ఒక్కొక్క మాట అనేది తీరు కొద్దిగా అటు ఇటు ఉంటుంది. చూస్తున్నారా మన క్యారెట్ లడ్డు ఎంత బాగుంది చూస్తున్నారు కదండి. పిల్లలకైనా పెద్దలకైనా మంచి హెల్దీ ఫుడ్ ఇది తెలుసా. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, మనం ఇలాంటివి చేసి పెట్టామనుకోండి వెరైటీ ఉంటాయి. దాన్ని కూడా మనం చూడండి, మంచి డిజైన్వి కవర్లు కొన్నాము. బయట మనకు కిరాణా షాపులలో దొరుకుతాయండి, మిఠాయి షాపులలో ఏమో నాకు ఐడియా లేదు కానీ కష్ షాప్ కానీ లేదంటే ఇంకా డీమార్ట్ కానీ ఇంకా ఏదైనా కిరాణా షాపులలో అయినా కానీ సరే ఇలాంటి కవర్స్ మనం అడిగితే మిఠాయి కవర్స్ అంటే ఇంకా వాళ్ళకు మనకు ఇస్తారనమాట. చూస్తున్నారు కదా, మనము మంచిగా షాపులలో ఎగ్జాక్ట్లు కొన్నట్టుగా ఉన్నాయి. ఈ క్యారెట్తో చేసిన లడ్డు సూపర్గా ఉన్నాయండి. కట్టేసి మన ఇంటికి ఎవరైనా అతిథులు కానీ చుట్టాలు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా కానీ సరే వచ్చారనుకోండి, ఇలాగ చేసి మనం పెట్టామనుకోండి వాళ్ళు అస్సలు అనుకోరు, ఇంట్లో చేసి పెట్టారు మనకని అనుకోరు వాళ్ళు. ఆహా ఏ షాప్లో కొన్నారు అన్నట్టుగా ఉంటాయి. అంత టేస్టీగా చేసాను నేను క్యారెట్ హల్వా చేసి దాంతో మనం లడ్లు చుడుతున్నాం. మొత్తానికి ఇలాగే నీట్గా చుట్టేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనకు లడ్లు చుట్టడం అయిపోయింది కదా. మన దగ్గర కాజు అంటే కాజు అంటే ఏమంటారు తెలుగులో, జీడిపప్పు.
జీడిపప్పు.
మన ఇంట్లో జీడిపప్పు ఉందనుకోండి, మనం జీడిపప్పు కూడా ఇలాగా పెట్టుకోవచ్చు. చూస్తున్నారా, మనం మిఠాయి దుకాణంలోనూ మనం తెచ్చినట్టుగానే ఉన్నాయి. జీడిపప్పు కూడా మనం ఇలాగా పెట్టుకున్నాం అనుకోండి ఇంకా సూపర్గా ఉంటుంది చూసేటోళ్ళకు కూడా. మనం అసలు ఇంట్లో చేసి పెట్టామంటుకుంటే కనుక ఎగ్జాక్ట్లీగా ఎవ్వరు నమ్మరే నమ్మరు, అవునా లేదా? చూస్తున్నారు కదా, మొత్తానికి మనము జీడిపప్పు కూడా దీనికి మన దగ్గర ఇంకా పీసెస్ అనేవి పొడవుగా లేవండి, చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలు కూడా మీకు చూపించాను. ఇక ప్రత్యేకంగా మీకు చూపించాలనేసి చిన్న చిన్న ముక్కలు కూడా యాడ్ చేశాను. మన దగ్గర జీడిపప్పు ఉంటే పెట్టచ్చు, లేకపోతే లేదు, పెట్టాలని రూల్ అయితే లేదు. కాకపోతే ఏంటి ఇలా పెట్టి ఇచ్చామనుకోండి నిజంగా మనం మిఠాయి షాప్లో నుండి తీసుకుని వచ్చినట్టుగా ఉంటుంది కదా ఎగ్జాక్ట్లీగా. బాగా రుచికరమైన మనకు క్యారెట్ లడ్డు రెడీ అయిపోయినట్టుగా, ఏం మాత్రం లడ్డులో తేడా లేదు, స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. అంత చాలా నీట్గా చూపించాను. సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఇంట్లో ఈజీగా చేయొచ్చు. చూస్తున్నారు కదా.